తెలంగాణను రెండు వేల నలభై ఏడు నాటికి అత్యున్నత రాష్ట్రంగా తీర్చిదిద్దే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం శరవేగంగా కార్యాచరణను రూపొందిస్తుంది. నేడు జీసీసీలు, డేటా సెంటర్స్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన మన హైదరాబాద్ మహానగరం వెనుక దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ వేసిన పునాదులే బలంగా నిలిచాయి. దివంగత ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ప్రారంభించిన IT విప్లవం, వైఎస్ఆర్ గారి హయాంలో వచ్చిన Shamshabad airport, outer ring road ఇవన్నీ హైదరాబాద్ మహానగర అభివృద్ధికి తోడ్పడ్డాయి. అలాగే ఉమ్మడి రాష్ట్రంలో సీఎంలుగా ఉన్న చంద్రబాబు నాయుడు, దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రోత్సహించిన IT, pharma రంగాలు ఈ నగరాన్ని నాలెడ్జ్ హబ్ గా తీర్చిదిద్దాయి. దివంగత మాజీ కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి గారి కృషికి నిదర్శనం హైదరాబాద్ మెట్రో. ఇవే కాకుండా రైతుల సంక్షేమంలోనూ కాంగ్రెస్ పార్టీ కీలక పాత్ర పోషించింది. విద్యుత్ కొరత ఉన్న కాలంలోనూ జంట నగరాలకు నిరంతరం విద్యుత్ అందించడం వల్లే నేడు నలభై పర్సెంట్ బల్క్ డ్రగ్స్ హైదరాబాద్ లో ఉత్పన్నమవుతున్నాయి. ఎలిలిల్లీ నుంచి ఫార్చ్యూన్ వంటి మొత్తం ఐదు వందల కంపెనీల వరకు డెబ్బై శాతం సంస్థలు హైదరాబాద్ ను తమ గ్లోబల్ కేంద్రంగా ఎంచుకోవటం వెనుక కాంగ్రెస్ పార్టీ సాధించిన అభివృద్ధి ఉంది. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం కూడా అలాగే ప్రగతి పథంలో ముందుకు దూసుకుపోతుంది. ఇక ఉమ్మడి రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు టీడీపీ పది సంవత్సరాలు పాలించింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఎండింగ్ వరకు బీఆర్ఎస్ పాలించింది. మళ్లీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటం ఖాయంగా కనపడుతుంది. ఈ క్రమంలో ఆనాటి కాంగ్రెస్ పదేళ్ల పాలన, కేసీఆర్ పదేళ్ల పాలనను పోల్చి చూడాలని కోరారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. బీఆర్ఎస్ హయాంలో అప్పుల పాలైన రాష్ట్రాన్ని మిగులు రాష్ట్రంగా మార్చేందుకు ప్రభుత్వం పదేళ్లు నిరంతరాయంగా పనిచేస్తుందని నమ్మకం వ్యక్తం చేశారు. హైదరాబాద్ ను అభివృద్ధి చేయటం, తెలంగాణను శక్తివంతం చేయటం ప్రజా ప్రభుత్వం యొక్క లక్ష్యం. ప్రజలు అండగా ఉంటేనే ఇది సాధ్యం.